ఆర్టీసీ ఏలూరు డిపో పరిధిలోని రిటైల్ ఆయిల్ అవుట్లెట్ విభాగంలో ఆర్థిక లావాదేవీల్లో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలని, దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని సిఐటియు ఏలూరు జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్లు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ వ్యవహారంలో ఎలాంటి సంబంధం లేని ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ సుందరయ్యతో సహా మరో ఇద్దరు ఉద్యోగులను బాధ్యులుగా చేస్తూ అక్రమంగా సస్పెండ్ చేయడాన్ని సిఐటియు జిల్లా కమిటీ తీవ్రంగా ఖండించింది. పై స్థాయిలో ఉన్నతాధికారులు ఉద్దేశపూర్వకంగా అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిని తప్పించి సామాన్యులను బలి చేయడం దుర్మార్గమని అన్నారు. అన్యాయంగా సస్పెండ్ చేసిన సిహెచ్ సుందరయ్య మరొక ఇద్దరిని తక్షణం విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నిష్పక్షపాతంగా సమగ్ర విచారణ జరపాలని, దోషులు బాధ్యులను గుర్తించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తొలుత ఆర్టీసీ డిపో వద్ద యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
నేను ఏలూరు డిపో ఎంప్లాయీస్ అండ్ గౌరవాధ్యక్షుడిని. ఏలూరు డిపో ద్వారా రన్ చేయబడుతున్న పెట్రోల్ బంకులో ఎనభై ఎనభై మూడు లక్షల లావాదేవీల్లో అక్రమం జరిగిందని గత మూడు నెలల బట్టి ప్రచారంలో జరుగుతుంది. విజిలెన్స్ ఎంక్వైరీలు, ఆ ఎంక్వైరీలు, ఈ ఎంక్వైరీలు జరిపారు. మొట్టమొదటి ఈ విషయం బయటికి రాగానే మేనేజ్మెంటు ఈ విషయంలో పద్నాలుగు మంది బాధ్యులు ఉన్నారని చెప్పి అనౌన్స్ చేశారు. కానీ బుధవారం సాయంకాలం అక్రమంగా నలుగురు కార్మికులని సస్పెండ్ చేసి ఉన్నారు. ఈ లావాదేవీలకి ఎటువంటి సంబంధం లేని నలుగురు కార్మికులను అన్యాయంగా రద్దు చేయడానికి నిరసనగా ఏలూరు డిపోలో ఉన్న కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా జేఏసీగా ఏర్పడి ఈ ఉద్యమ బాట పడటం అయితే జరిగింది. ఇందులో ముఖ్యంగా బొంకు పెట్టి నాలుగు సంవత్సరాలు అయితే ఇంతవరకు ఆడిట్ చేయలే. రెండోది, ఆ బొంకు నిర్వహణలో విధి విధానాలు అనేది ఇంతవరకు ఏర్పాటు చేయలే. ఈ నెల ఐదో తారీఖున బొంకుని ఏ విధంగా నడపాలని చెప్పి ఇప్పుడు కమిటీ చేశారు. ఈ నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. రేపు ఎల్లుండి ధర్నా కార్యక్రమం ఉంటాయి. తర్వాత నిరాహార దీక్షల్లో కూడా వెళ్తాం. అవసరమైతే ఈ అక్రమ సస్పెన్షన్ రద్దు చేసే అయితే చేసే వరకు పోరాటం కొనసాగించి అవసరమైతే మీ ద్వారా అమర దీక్ష కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదే సందర్భంగా ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, చింతమనేని ప్రభాకర్ గారు, మా జోనల్ ప్రెసిడెంట్ అన్న రెడ్డి అప్పలనాయుడు గారు కూడా ఇందులో కలగజేసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కానీ వాస్తవాలని విచారణ చేయకుండా ఏకపక్షంగా ఇవాళ యాజమాన్యం చేసిన తప్పునికి ఇవాళ ఉద్యోగులను బలి చేయడం చాలా తప్పు. ఇంకో కొత్త విషయం ఏంటంటే ఆర్టీసీలో ఇవాళ ఈ స్కామ్కు సంబంధించి సుమారు పది పదిహేను మంది ఐడెంటిఫికేషన్ చేశారు అధికారులు. ఇంత వ్యవస్థ, ఇంత మానిటరింగ్ వ్యవస్థ ఉంటుండగా కింది స్థాయి ఉద్యోగులు అవినీతి చేస్తున్నారంటే అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా వాస్తవాలను విచారణ జరిపించి బాధ్యులపై శిక్షించాలని మేమైతే కోరుకుంటున్నాం. ఇవాళ బాధ్యులు అంటూ చేస్తే అధికారుల నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు బాధ్యులు అవుతారు తప్ప ఇవాళ కింది స్థాయి ఉద్యోగులను బలి చేసే విధంగా చేసిన ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఎవరినైతే అన్యాయంగా సస్పెండ్ చేశారో ఆ సస్పెండ్ ని రద్దు చేయాలి. ఇప్పటికే ఇక్కడ అన్ని యూనియన్లు కలిసి ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ విషయాన్ని విషయం ఎండి గారు సెలవులో ఉన్నారు కాబట్టి విషయం ఎండి గారి దృష్టి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. జరిగిన వాస్తవాలని పూర్తి స్థాయి విచారణ జరపకుండా ఈ విధంగా అక్రమ సస్పెండ్ చేయడాన్ని ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే స్పందించి వాస్తవాలను విచారణ జరిగినంత వరకు సస్పెండ్ రద్దు చేసి వాస్తవాలు వెలుగుతూ వాస్తవాల్లో విచారణలో ఎవరు బాధ్యులని తేలితే అప్పుడు చర్యలు తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఏకపక్షంగా యాజమాన్యం చేసిన తప్పు కింది స్థాయి ఉద్యోగం సస్పెండ్ చేసే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తాను. అవసరమైతే దీన్ని ఈ విషయాన్ని మీద వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధపడతామని సందర్భంగా తెలియజేస్తాను.